తల్లిదండ్రులు పిల్లలకు ఇచ్చే గొప్ప ఆస్తి చదువు అని భావిస్తారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలోని ప్రతి పేద విద్యార్థికి కూడా నాణ్యమైన విద్య అందించాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకువచ్చారు. పిల్లల చదువు తల్లిదండ్రులకు ఆర్థిక భారం కాకూడదనే ఉద్దేశంతో వారికి అనేక పథకాల ద్వారా సాయం చేస్తున్నారు. మధ్యాహ్న భోజనంలో కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా ఆరోగ్యకరమైన పౌష్టిక ఆహార పదార్థాలను వారికి అందిస్తున్నారు. ఇక పెద్ద చదువులు చదువుకునేందుకు విదేశాలకు వెళ్లాలని భావించే విద్యార్థులకు జగన్ ప్రభుత్వం అండగా నిలుస్తోన్న సంగతి తెలిసిందే. జగనన్న విదేశీ విద్యా దీవెన కింద వారి చదువుకు అయ్యే మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తోంది. ఈ క్రమంలో తాజాగా జగన్ ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచనతో ఏపీఎన్ఆర్టీఎస్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాసాంధ్రులకు సేవలను అందిస్తున్న సంగతి తెలిసిందే. దీని ద్వారా విదేశాల్లో పనిచేసే వారికి బీమా కూడా కల్పిస్తోంది. ఈ క్రమంలో తాజాగా ఏపీఎన్ఆర్టీఎస్ విదేశాల్లో చదువుకుంటున్న ఏపీ విద్యార్థులు పనిచేసే వారికి శుభవార్త చెప్పింది. వీరందరూ ప్రవాసాంధ్ర భరోసా బీమాలో ఉచితంగా నమోదు చేసుకోవచ్చని వెల్లడించింది. ఈ అవకాశం జనవరి 15 వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. జనవరి 15 తర్వాత బీమా ప్రీమియం పెరిగి ప్రయోజనాలు తగ్గే అవకాశం ఉన్నందున అర్హులైన వారు వెంటనే నమోదు చేసుకోవాలని సూచించారు. విదేశాల్లో చదువుకోవటానికి వెళ్లిన విద్యార్థులు ఈ బీమా పథకంలో నమోదు చేసుకోవటం వల్ల హఠాత్తుగా అనుకోని పరిణామాలు జరిగినప్పుడు వారి కుటుంబానికి ఇది ఆర్థికంగా ఆదుకుంటుందని అధికారులు తెలిపారు. విద్యార్థులు లేదంటే వారి తరపున వారి పేరు మీద తల్లిదండ్రులు కూడా దీనిలో నమోదు చేసుకోవచ్చని వెల్లడించారు. ఆలస్యం చేయకుండా ప్రవాసాంధ్ర భరోసా బీమాలో ఉచితంగా నమోదు చేసుకోమని ఏపీఎన్ఆర్టీ సొసైటీ అధ్యక్షులు వెంకట్ ఎస్ మేడపాటి కోరారు. ఈ పథకం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని అన్నారు. బీమా తీసుకున్న వ్యక్తి ప్రమాదం వల్ల చనిపోయినా, శాశ్వత అంగవైకల్యం కలిగినా దీని ద్వారా 10 లక్షల ఆర్థిక సహాయం అందిస్తారు. ప్రమాదం వలన సంభవించే గాయాలు చికిత్సకు అయ్యే హాస్పిటల్ ఖర్చులకు లక్ష వరకు చెల్లిస్తారు. ప్రమాదం లేదా అస్వస్థతకు గురై చదువు కొనసాగించడానికి అనర్హుడిగా గుర్తించినట్లయితే అలాంటి వారు స్వదేశం వచ్చేందుకు సాధారణ తరగతి విమాన ఛార్జీలు చెల్లిస్తారు. ఇవే కాకుండా మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ బీమా పథకంలో నమోదు చేసుకోవటం కోసం APNRTS 24/7 help line numbers 918632340678, 8500027678 వాట్సాప్లో సంప్రదించాలని కోరారు. www.apnrts.ap.gov.in web పేజ్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మరింత సమాచారం కోసం insurance@apnrts.com లేదా హెల్ప్.